దాసాంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గురించి చెప్తున్నామండి. దాసాంజనేయ స్వామి ఒక తాతగారని ఒక సాధువు ఉండేవారని. ఆయన కపాలం తడుక్కొని ఊర్లో తడుక్కొని ఇక్కడ మఠం ఉండేవాడు. ఆయన ఒక్కొక్క 5 వచ్చి దిమ్మ కట్టాడు. ఆయన అప్పుడు ఒక బొమ్మ గణపతి దగ్గర పెట్టి పూజ చేసేవాడు. ఆయన చనిపోయిన తర్వాత నరసింహమూర్తి గారు 40 సంవత్సరాలు 40 సంవత్సరాలు నరసింహమూర్తి గారు హ్యాండ్ చేసుకొని అక్కడ దిమ్మ కట్టించి గుడి కట్టించి గుడిలో దేవుని పెట్టి పూజించారు. ఆ తర్వాత రాగి చెట్టు ఆపు చెట్టేసి రాగి చెట్టు ఆపు చెట్టు పూజ చేసి అందరికి భోజనం, ఊళ్ళో అందరికి భోజనం కూడా పెట్టారు. సంతర్పణ చేశారు ఊళ్ళందరికీ. ఆ తర్వాత అక్కడ బ్రాహ్మణులు మాట్లాడి 18 రూపాయలకి అర్చకుని పెట్టారు. సుదర్శనాచార్య గారిని అర్చకుని 18 రూపాయలకి పెట్టారు. 18 రూపాయలు 40 సంవత్సరాలు ఎన్నికరామంలో జరిగింది. ఆయన నరసింహమూర్తి గారు చనిపోయారు. చనిపోయిన తర్వాత సుదర్శనాచార్య గారు మెయింటైన్ చేశారు. సుదర్శనాచార్య గారు చనిపోయిన తర్వాత ఇష్టాడైన పేరు జ్ఞాపకం ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటే ఇప్పుడున్న పాలకులు వచ్చి ఆయన బయటికి తరిమేసి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు సుదర్శనాచార్య భార్య గారికి మీకు నెలకు ఒక బియ్యం మూట 1500 2000 ఇస్తాము అని చెప్పి తాళ ఆవిడ దగ్గర తాళం తీసుకొచ్చుకున్నారు. ఆవిడ ఇంతమందికి ఒక రూపాయి ఇవ్వలేదు. ఆవిడ ముఖం కూడా చూడట్లేదు. ఆ తర్వాత ఏమో గుడి డెవలప్మెంట్ అని చెప్పి ఊళ్ళో చందా వసూలు చేశారు. దగ్గర దగ్గర 1.5 కోటి 2 కోట్ల వసూలు చేశారు. గుడి డెవలప్ చేశారు. డెవలప్ చేసిన బాగా జరిగింది. డెవలప్ చేసిన తర్వాత ఫౌండర్ లక్ష్మీ నరసింహమూర్తి గారు కాబట్టి ఆయన పేరు పెట్టండి, ఫౌండర్ని పెట్టండి. మాకే మేము మెంబర్షిప్ అడగట్లేదు, మేము తీసుకున్న దాంట్లో వాటర్ అడగట్లేదు. మేము మాకు మెంబర్ ఫౌండర్ అని పెట్టండి చాలు మాకు. వాళ్ళు శిలాఫలకాలు వేసి వాళ్ళు గుడి కట్టించడం పెట్టారు. గుడి కట్టించారు, మీరు డెవలప్ చేసిన వాస్తవం. అక్కడ ఏదో ఒకటి ఉండబట్టి మీరు డెవలప్ చేశారు కదా, పాత గుడి ఉన్నది కదా, మీరు డెవలప్ చేసింది కరెక్ట్ వాస్తవం కాబట్టి పాత గుడి ఎవరు కట్టించారు వాళ్ళ పేరు రాయమంటే మేము రాము. ఈ గుడి మా సొంతం, ఈ గుడి అంతా మా పేరు మీద రిజిస్టర్ అయిపోయింది, మా నలుగురి పేరు మీద మా సొంత గుడి, మేమేం చేసి చేసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నారండి వాళ్ళు. అప్పుడు అది వాళ్ళు రిజిస్టర్ అయింది ఒక గుడి కాదండి, వాళ్ళ యొక్క కమిటీ మేము రిజిస్టర్ చేస్తున్నారు. అది కూడా దాసాంజనేయ స్వామి అని కమిటీ పేరు మీద రిజిస్టర్ చేస్తున్నారు. సాయి దాసాంజనేయ అని. సాయి దాసాంజనేయ అంటే అక్కడ దేశంలో ఎక్కడ సాయి దాసాంజనేయ పేరు లేనే లేదండి. వీళ్ళు కావాలని ఎండోమెంట్ తీసుకోకుండా తీసుకోవాలని ఉద్దేశంతో సాయి దాసాంజనేయ పెట్టారు. సాయి దాసాంజనేయ పెట్టినందుకు కూడా రామాలయం పంతులు కూడా గొడవ చేశారు వచ్చి. ఇప్పుడు సాయిబాబా గుడి విగ్రహం పెడతారు ఇక్కడ, పెట్టినప్పుడు మేము రాములవారు వచ్చి సాయిబాబా గుడి చుట్టూ తిరిగి వెళ్తారా, సాయిబాబా వచ్చి వేరే వేరే మతస్థుడు సాయిబాబా, నేను అట్లా కుదరదని గొడవ చేస్తే అప్పుడు సాయిబాబా విగ్రహం పెట్టుకుని వీళ్ళు ఆగిపోయారండి.
నా పేరు సీతామహాలక్ష్మి, టైపింగ్ ప్రిన్సిపాల్ని. తాతగుడి సెంటర్లో 25 సంవత్సరాల పై నుంచి ఉంటున్నాను. నాకు అప్పటి నుంచి నరసింహమూర్తి గారు ఫ్యామిలీ ఫ్రెండ్. అలాగే గుడి ఆంజనేయ స్వామి గుడి ఆయన కట్టించినట్టుగానే అప్పుడు మేము వచ్చిన కొత్తలో ఊరికే గద్దె మీద విగ్రహం ఉంది.
25 కాదండి, 40 సంవత్సరాల నుంచి.
ఉన్నాను, నేను చుట్టూ పక్క నుంచి ఉన్నాను. కానీ వాళ్ళు నరసింహమూర్తి గారే చేసి దాన్ని డెవలప్ చేశారు. తర్వాత ఆచార్యని పెట్టింది కూడా ఆయనే, అన్నీ చేసింది ఆయన. నాకు తెలిసినంత మటుకు ఆంజనేయ స్వామి గుడి నరసింహమూర్తి గారి ద్వారా డెవలప్ అయింది. అయితే వీళ్ళు పాత గుడి పగలగొట్టేసి కొత్తగా వీళ్ళు కమిటీ వేసుకొని వీళ్ళు కట్టించారు. కానీ అసలు కట్టించింది మాత్రం నరసింహమూర్తి గారు అని నాకు తెలిసినంత మటుకు.
నరసింహమూర్తి గారి మనవడిని. అయితే మేము అడిగేదల్లా కేవలం మా తాతగారు చేసిన పనిని గుర్తించమని అడుగుతున్నాం. మేము అడిగే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఒక 10 ప్రశ్నలు, అవి పొందుపరిచినాము ఇందులో. మేము అడిగేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న కమిటీని నియమించింది ఎవరు, ప్రస్తుతం ఉన్న కమిటీ సభ్యులు అసలు వాస్తవం ఎక్కడి నుంచి ఉంది, అలాగే ఈ గుడి యొక్క చరిత్ర ఏంటి, ఈ గుడి యొక్క చరిత్రని వక్రీకరించాల్సిన అవసరం ఏంటి, కమిటీ పెట్టి పేరు దేవుడి పేరు మార్చాల్సిన అవసరం ఏంటి, విరాళాలు సేకరించిందేమో దాసాంజనేయుడి పేరు మీద, కానీ పేరు పెట్టిందేమో శ్రీ సాయి దాసాంజనేయుడి పేరు మీద పెట్టారు. అలాగే మీకు వచ్చేసి ఈ గుడిలో స్వామివారి విగ్రహం గురించి వీళ్ళు ఒక బ్యానర్ని ప్రచురించారు. ఆ విగ్రహం గురించి అడిగింది ఎవరో కూడా మాకు తెలియదు. అభివృద్ధి నిరోధకులు అని చెప్పేసి అందులో పొందుపరిచారు. అసలు అభివృద్ధి నిరోధకులు ఎవరో కూడా మాకు తెలియాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, అసలు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ప్రతి విషయాన్ని సామరస్యంగా మాట్లాడుకోవాల్సిన సిచ్యువేషన్లో వీళ్ళు ఎందుకు పోలీసుల దాకా వెళ్లాల్సిన అవసరం వచ్చింది? ఇంకో విషయం ఏంటంటే, అసలు ఉద్యోగాలు వ్యాపారాలు మానుకొని మరి మేము వచ్చి ఇక్కడ గుడికి సేవ చేస్తున్నాం, మీరెవరో అని అడుగుతున్నారు. అసలు అంత అవసరం ఏంటి అనేది మా క్వశ్చన్. అసలు ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు కూడా ఎప్పటి నుంచి ఈ గుడికి వచ్చారు, ఈ గుడిని ఎప్పటి నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు, అసలు ఆ నిధులు ఏం జరుగుతున్నాయి, ఈ విషయాలు కూడా మేము ప్రస్తావించాలనుకుంటున్నాం. అవన్నీ మేము ప్రశ్నల కింద పొందుపరిచాం. గమనించి కొంచెం మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సువర్చల కళ్యాణం అనేది ఒకటి నిర్వహించారు పోయిన హనుమత్ జయంతికి. దాదాపు గుడికి 70 సంవత్సరాల చరిత్ర ఉంది. అట్లాంటి టైంలో ఎప్పుడూ లేదు, కానీ ఈ పోయిన సంవత్సరమే జరిపించాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ఒక గుడి అంటే చాలామంది మనోభావాలు దానికి లింక్ అయి ఉంటాయి. మీరు ఒక ఏమైనా కమిటీ వేశారా, జనాల నుంచి తీసుకున్నారా నిర్ణయాన్ని, మీ ఇంతటి మీరు నిర్వహించారా? ఈ విషయాలు ఏవి ఎవరికి తెలియదు. గుడికంటూ ఎంతమంది కమిటీ ఉండాలి, ఆ విషయాలన్నీ జనాలకు తెలుసు. కనీసం ఆ గుడి కమిటీలో ఎంతమంది ఉన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. అక్కడ వాళ్ళు ఒక శిలాఫలకాన్ని నిర్ణయించారు. ఆ శిలాఫలకంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా గుడిలో ఏం జరుగుతున్న విషయం సగం తెలియదు. కాబట్టి ఒకసారి ఈ గుడి విషయాల్లో మీరు అందరూ ఆలోచించి ఇలాంటి పేరు మార్పులు కానీ చరిత్రలు మార్చే విధానాలు కానీ మీరు ఒకసారి అందరూ కలగజేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కూర్చున్నారు మాట్లాడుతూ మీ దగ్గర కూర్చున్నాను.